వెళుతూ వెళుతూ శిల్పగదిలోకి తొంగి చూశాడు. నర్సు తలదువ్వుతూ ఏవో కబుర్లు చెబుతోంది. ఆమె మౌనంగా వింటోంది. అతనికో ఆలోచనొచ్చింది. మొదట్రోజు తెచ్చిన వార్తాపత్రిక తీసుకుని మెల్లగా శిల్పగదిలోకొచ్చాడు. హాయ్ శిల్ప అన్నాడు ఉత్సాహంగా. హాయ్, నిన్నంతా కనిపించనేలేదు అంది కాస్త నిష్ఠూరంగా. పనుల మీద తిరుగుతున్నాను. నీ ఆరోగ్యం ఎలా ఉంది? కనిపించడంలే, అనవసరంగా డబ్బుందని ఖర్చు చేస్తూ నర్సును పెట్టారు అంది మూతి ముడిచి. శిల్ప, పేపర్ చదువుతున్నావా ఈ మధ్య? ఎందుకు? అయినా వార్తాపత్రిక చదివే ఓపిక లేదు అంది నిరాసక్తిగా. ఒక్కసారి చూడు, బయట ఏం జరుగుతుందో తెలుస్తుంది. వార్తాపత్రిక అందించొచ్చాడు. కానీ బయట నిలబడి ఏం జరుగుతుందోనని గమనించసాగాడు. ఒకటి రెండు పది నిమిషాలు గడిచాయి. శిల్పకంఠం బిగ్గరగా వినిపించింది. అమ్మా, రాజా, నర్స్, నేను నేను అమర్బాబును చంపానన్నారు. అబద్ధం, అబద్ధం, అంతా అబద్ధం అంటూ పసిపిల్లలా తల ఇటూ అటూ ఆడించింది. రాజేంద్ర చప్పును వెళ్లి శిల్ప తలను గట్టిగా హృదయానికి హత్తుకున్నాడు. చూడు శిల్ప, వార్తాపత్రిక జాగ్రత్తగా చదువు అన్నాడు. వద్దొద్దు, ఈ అబద్ధపు వార్తలు చదువుతుంటే నా మతి పోతోంది అంది వణికిపోతూ. చూడు శిల్ప, నిన్ను కాదు, ఆస్తి కోసం చంపానని నన్నంటున్నారు. నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకుని నాకు చేయూతనివ్వాలి అన్నాడు. నేనెప్పుడూ నీకు సహాయం చెయ్యాలి, నీతో ఉండాలని అనుకున్నాను. కానీ నువ్వే నువ్వే అంది నిష్ఠూరంగా. అదంతా గతం శిల్ప, వాస్తవంలోకి రా. ఆ వార్తాపత్రిక పూర్తిగా చదువు అన్నాడు. ఆమె అతనికి దూరంగా జరిగి వార్తాపత్రిక తీసుకుంది. అది చదువుతుంటే ఆమె ముఖంలో రంగులు మారాయి. రాజా, ఈ విషయం అబద్ధం. భీమశంకరం గారు అసలు చీమనైనా చంపగలరా? అదే నాకు ఆశ్చర్యంగా ఉంది శిల్ప. అతను ఎవరినైనా షీల్డ్ చేయడం లేదు కదా అన్నాడు. రాజా, నాపై నీకు అనుమానం లేదు కదా అంది కళ్ళు రెపరెపలాడిస్తూ. శిల్ప జాలిగా ఆమె తల నిమిరాడు. నిన్ను అనుమానిస్తే నన్ను నేను అనుమానించుకున్నట్టు కాదా? ఆమె ముఖం సంతోషంతో వెలిగిపోయింది. అవును శిల్ప, నాపై ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు సావధానంగా ఆలోచించు. అప్సెట్ అవ్వకు, ఆవేశపడకు. లేదు రాజా, హత్యానేరం ఎంత భయంకరమైందో నువ్వు ఎరుగుదువు. ఏ జన్మపాపమో ఆ నేరం మనిద్దరి తలపై పడింది. ఆ నేరం నుండి బయటపడ్డం ఎంత అదృష్టం అంది తలపై నుండి పెద్ద బరువు దిగిపోయినట్టు అనుభూతి పొందుతూ. అదే ఇప్పుడు ఆ హత్యానేరం మరొకరు మోస్తున్నారు. నువ్వు ఆ రోజు జరిగిన సంఘటన నాకు చెబితే నాకు తేలికవుతుంది అన్నాడు. అలాగే అలాగే అంది కన్నీరు ఒత్తుకుంటూ. అదే ఆవేశం వద్దు, ఇలాంటప్పుడే నిబ్బరంగా ఉండాలి. నువ్వు స్నానం చేసి భోజనం చేయి, నేను లాయర్ దగ్గరకు వెళ్ళొస్తాను అన్నాడు. అలాగే అంది లేచి. అతను తన గదిలోకొచ్చాడు. శిల్పను పూర్తిగా ఈ లోకంలోకి తీసుకురావాలంటే, పూర్వపు మనిషిని చెయ్యాలంటే తను చాలా కృషి చెయ్యాలి. ఆమెలో చైతన్యం కలగాలంటే నాట్యం చెయ్యాలి. ఈ స్థితిలో నాట్యం నేర్చుకోమంటే వింటుందా? ఆమె దృష్టి మళ్లించి మామూలు మనిషిని చేస్తేనే గాని నిజం బయటపడదు. వెంటనే అతను శిల్ప గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆయన శిష్యుల్ని తీసుకునొచ్చాడు ఇంటికి. అతనంతగా నైపుణ్యం కలిగినవాడు కాదు.
శ్రీలక్ష్మి, నీకు శాస్త్రీయ నృత్యం నేర్చుకోవాలనుందన్నావు కదా అన్నాడు హాల్లో కూర్చున్న శ్రీలక్ష్మి వంక చూసి. నాకు బ్రతకాలని లేదు మావయ్య. నేను చెప్పిందంతా మర్చిపోయావా? వెళ్ళి ఆమె భుజం తట్టాడు. సరే, నీ ఇష్టప్రకారమే కాని అంది. లేచొచ్చి నాట్యాచార్యులకు నమస్కరించింది. ఈరోజే ప్రారంభించాలా రాజేంద్రబాబు? అతను అడిగాడు. ఆలస్యం దేనికి అని అతను హాల్లో నాట్యాభ్యాసం చేయమన్నాడు. శ్రీలక్ష్మి నమస్కరించింది. ముందు కర్ర పెట్టుకుని కోలాలు పట్టుకుని కూర్చున్నాడు నాట్యాచార్యులు. గురువుగారు, నేను చెప్పింది గుర్తుందిగా అన్నాడు. అయ్యా అన్నాడాయన. వాళ్ళు మాట్లాడుకునేది ఒక్క ముక్క అర్థం కాలేదు శ్రీలక్ష్మికి. అతను శ్రీలక్ష్మికి సూచనలిచ్చి తాళం వేశాడు. అతని సూచనల మేరకు అడుగులు వేస్తోంది శ్రీలక్ష్మి. రాజేంద్ర వార్తాపత్రిక చేతిలో పట్టుకుని శిల్ప గది వంకే చూస్తున్నాడు. పదిహేను నిమిషాలు గడిచాయి. అతని కళ్ళు మిలమిల్లాడాయి. శిల్ప విసురుగా వచ్చింది. మీరా శంకరాచార్య గారు అంది. అవును శిల్పమ్మ, ఇప్పుడు గురువుగారు కొంట్లో బాగుండడం లేదు. ఇంటికొచ్చేవారికి ఆయన చెబుతున్నారు, ఇలా బయటికి వెళ్లాలంటే నేను వెళుతున్నాను అన్నాడు సంతోషంగా. వెళ్ళండి, పర్వాలేదు అని ఆ తర్వాత మాట మింగేసింది. రాజావంక చూసింది. ఏంటి శిల్ప? ఆ ఏం లేదు. లోపలికి వెళ్ళింది. అతను కానివ్వమన్నట్టు శంకరాచారికి సైగ చేశాడు. మళ్లీ పాఠం ప్రారంభమైంది. ఈసారి శిల్పొచ్చి విసురుగా తలుపు వేసింది. రాజేంద్ర నవ్వుకున్నాడు. మెల్లగా తలుపు తట్టాడు. నర్సు తలుపు తీసింది. చెవుల్లో వేళ్లు పెట్టుకుని కూర్చుంది శిల్ప. సారీ శిల్ప, నీ ఆరోగ్యం బాగలేదన్న సంగతే మరిచిపోయాను. రేపటి నుండి మేడ మీద హాల్లో పాఠాలు చెబుతాడు. పాఠాలు ఇక్కడ చెబుతున్నాడని కాదు, అతనికి నాట్యం అంతంత మాత్రమే వచ్చు. అవేం అపశృతులు తప్పుతాళం వేస్తాడు అంది విసుగ్గా చెవుల్లోని చేతులు తీసి. అదా సంగతి. రాజేంద్ర నవ్వేశాడు. ఒక్క మాట నాతో ఎందుకు చెప్పలేదు? ఇప్పుడేమైంది? నువ్వే వచ్చి శ్రీలక్ష్మికి డ్యాన్స్ నేర్పుదుగాని రా అన్నాడు. అమ్మో, మీ సావిత్రమ్మ భయంగా చూసింది. ఆమె ఏమందు, రా శిల్ప అన్నాడు చాలా మృదువుగా బ్రతిమాలే ధోరణిలో. శిల్ప లేచి తన వెంట్రుకలను వేలుముడి వేసుకుంది. రాజా, మా అమ్మెక్కడా? ఎవరో బంధువులున్నారని వెళ్ళింది అన్నాడు. రాజా, ఒక్కసారి ఇదివరకు మా పొలాలు అవి చూసే శేషావతారాన్ని పిలుస్తావా? అలాగే శిల్ప అన్నాడు బయటకొస్తూ. పరాయింట్లో ఇంకా ఎన్నాళ్ళుండను, శేషావతారం వస్తే మా ఇల్లు బాగు చేయించమంటాను అంది. అలాగే అన్నాడు. ఆమె మాటకు వ్యతిరేకత చూపడం అతనికి బొత్తిగా ఇష్టం లేదు. ఆమె వచ్చి శంకరాచార్యని లేపి ఆ స్థలంలో తాను నిలబడి చూపుతుంటే విలులా వంగుతున్న ఆమె శరీరాన్ని చూస్తూ అలాగే నిలబడిపోయాడు. కారాపి మెల్లగా సికింద్రాబాద్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఇరుకు సందు రెజిమెంటల్ బజార్లోకి వెళ్ళాడు. తన దగ్గరున్న అడ్రస్ కాగితం విప్పి ఇంటి నెంబర్లు వరుసగా చూశాడు. ఒక ఇంటి నెంబర్ కలిసింది. ఆ ఇంటి ఎదురుగా అరుగు మీద ఒక ఆమె బొగ్గులమ్ముతూ మరో పక్క కూరలమ్ముతోంది.
అమ్మా, ఇంట్లో శేషావతారం గారున్నారా? ఆమె ఆశ్చర్యంగా తలెత్తి చూసింది. తన భర్తను గారు అంటూ ఎవరూ సంబోధించరు. లోపల చచ్చాడేమో, ఆడికి ఆ రౌడీ కొడుక్కి పనేముంది, పేకాట ఆడుకుంటారు. అవును, మీ దగ్గర ఏమైనా బాకీ చేశాడా నాయనా? కాదులండి అంటుండగానే ఎవరో బొగ్గులకొచ్చారు. అతను తలుపు తట్టి లోపలికి వెళ్ళాడు. ఎదురుగా చాపపై పేక పట్టుకుని కూర్చున్న వ్యక్తి తుపాకీ దెబ్బతిన్న పక్షిలా గిలగిల్లాడుతూ లోపలికి వెళ్ళాడు. అతని ఎదురుగా కూర్చున్న శేషావతారం కంగారుగా లేచాడు. రాజేంద్రను చూసి అవ్వాక్కైనట్టుండిపోయాడు. నన్ను గుర్తించలేదా శేషావతారం గారు? రాజేంద్రబాబేనా? బావున్నావా బాబూ? మీరే అసలైన జమీందారటగా? నమస్తే నమస్తే. అప్పుడు గుర్తుకొచ్చినట్టు నమస్కరించాడు. పర్వాలేదు, ఆ జమీందారి వద్దు కాని అతనెవరు? లోపల వైపు చూసి అడిగాడు. అతను ఒట్టి పిచ్చివాడు బాబు, మగాళ్ళను చూస్తే పారిపోతాడు, వెర్రివెదవ అన్నాడు కంగారుగా. అది కాదండి, మీ బంధువా అని అడుగుతున్నాను. నా కొడుకు బాబు, మొదటి భార్యకు పుట్టాడు. నిలబడే ఉన్నారే. కుర్చీ తెచ్చాడు. అక్కర్లేదు, శిల్పకు కాస్త నయంగా ఉంది, వాళ్ళింటికి వెళ్ళిపోతానంటుంది. వాళ్ళ వ్యవహారాలు ఎరుగున్నవాడివి కదా, మళ్ళీ రమ్మంది అన్నాడు. ఆ మాటలు నమ్మనట్టుంది శేషావతారం. ఆ మాటలు చెప్పడానికి మీరు రావాలా బాబు? కాకితో కబురంపితే రానా అన్నాడు. ఆ కాకులకు మీ ఇల్లు తెలియద్దు, ఇప్పుడొస్తారా? మీరు పదండి బాబు, అరగంటలో వస్తాను అన్నాడు. మంచిది. అతను బయటకొచ్చి తండ్రి కొడుకులంతా కంగారు పడాల్సినంత అవసరం ఏంటో అర్థం కాలేదు. కంగారుగా లేచిపోయిన కొడుకు ముఖం జ్ఞాపకం తెచ్చుకుని ఉలిక్కిపడ్డాడు. రాజా, అందులో ఒకణ్ణి గాయపరిచాన్రా, చెంప చీరుకుపోయింది అన్న అమర మాటలు అతని చెవుల్లో గింగురుమన్నాయి. అతని వెన్ను జలదరించింది. ఓహ్, అయితే అతను కారులో కూర్చుని సందుపైనే దృష్టి నిలిపాడు. అరగంట వరకు విసుగు విరామం లేకుండా గడిపాడు. అతను ఊహించినట్టే శేషావతారం అతని కొడుకు కంగారుగా వచ్చి స్టేషన్ వైపు వెళ్లారు. కొడుకు ముఖం స్పష్టంగా కనిపించలేదు. వాళ్ళటు పోగానే మళ్లీ సందులోకి వెళ్ళాడు. పోడు సంత, కొనేది కిలో బొగ్గులు, అడిగేది సవాలక్ష ప్రశ్నలు. మిస్సెస్ శేషావతారం గొణుక్కుంది. చూడు పిన్ని, వరస కలిపాడు రాజా. చూస్తున్నా కొడకా, నువ్వెంత మస్కా కొట్టినా ఆ సచ్చినాడు చేసిన అప్పు తీర్చను, తెలిసిందా? నా గండాన్ని కని కన్ను మూసిందా తల్లి. అది కాదు పిన్ని, అతనితో కాస్త పనుంది. కూనీలు చేయించడమేనా? చేయించుకోనాయనా, నా కొంప మీదకు తేకండి, పెళ్లి కావాల్సిన ఆడపిల్లుంది. చచ్చా, కూనీలు కాదమ్మా. మరి వాడికి వచ్చే పనేముంది నాయనా? కిరాయి కూనికోరు, ఆరు నెలలు జైల్లో, ఆరు నెలలు బయట. ఆ పోలీసులు ఎంత చేతకాని వారు ఏమో నాయనా, విడిచిపెడుతుంటారు అన్నదామె. మీరు పొరపాటు పడుతున్నారు పిన్ని, ఆ అర్బుకుడేం చంపగలడు? అయ్యో నాయనా, నా మాట మీద నమ్మకం లేదా? వీళ్ళంతా పట్నం పూలీల బావులి, అదే బొమ్మల బాయికాడ కలుసుకుంటారు, తాగుతారు, ఆ నిషాలో చంపేస్తారు నాయనా. ఆమె ముఖంలో విసుగు కనిపించింది. అది గమనించి ఓ సంచి బొగ్గులు డిక్కీలో వేయించమని డబ్బులిచ్చాడు రాజా. నానాయనే, నెల నెలా రా కొడకా.
ఒరే సన్నాసి, ఈ బొగ్గులు అయ్యగారి కారులో వేయి అని అక్కడే కూర్చున్న ఓ మోగవాణ్ణి కేకేసింది. అతను బొగ్గులు కారులో వేశాడు. అతనికి ఓ రూపాయి ఇచ్చాడు. ఓ వెర్రినవ్వు నవ్వి నమస్కరించాడు. మళ్లీ ఆమె దగ్గరకొచ్చాడు. ఈసారి అక్కడున్న స్టూలు పమిటి చెంగుతో తుడిచిచ్చింది. మళ్లీ వచ్చేశానని ఆశ్చర్యపడుతున్నారా? శేషావతారం గారు మా మేనత్త దగ్గర ఉద్యోగం చేసేవారు. ఇప్పుడు మళ్లీ ఆయన అవసరం వచ్చింది. అలాగే అబ్బాయి కూడా వస్తే బావుంటుందని. అయ్యో నాయనా, ఆ మాట ఈనాడు చెప్పానా? ఇద్దరికీ పని పాట వద్దు. ఈ కిరాయి కొని చేస్తాడు వాడు. మరి డబ్బులు బాగానే ముడుతుండొచ్చు కదా, ఈ కొట్టు ఎందుకు మరి? ఏం డబ్బు నాయనా, పది మందికి కిరాయిస్తామంటారు పదివేలు. అందులో పోలీసుల వాటా, తాగడానికి పోను, మిగిలేదేముంది? మరలాంటప్పుడు అంత భయంకరమైన పనులు చేయకుంటేనే. ఏమో బాబు, ఒక్కసారి కాలు జారితే అంతే అని ఆమె వచ్చిన కొనుగోలుదారులకు కూరలు బొగ్గులు ఇచ్చింది. మంచిది, మళ్ళీ కలుస్తాను అనేసి వచ్చేశాడు. వెళ్ళి తిన్నగా పోలీస్ కమిషనర్కు రిపోర్ట్ చేశాడు. అతను మర్నాటికల్లా అందర్నీ రిమాండ్లోకి తీసుకున్నారు. కానీ వాళ్లను ఏమన్నా లాభం లేదు. అంతా కిరాయికి కూనీలు చేసేవారే. కమిషనర్ గారు, నాకు హత్య చేయించిన వారి పేర్లు కావాలి. మిస్టర్ రాజా, ఒక్కసారి క్లోజ్ అయిన కేసిది. అదీకాక చంపబోయిన మనిషి బ్రతికిలేడు. అంతా కాంప్లికేటెడ్గా ఉంది. అయినా ఇప్పుడు నడుస్తున్న కేసుకు ఇది చాలా అవసరం సార్. ఈ రాకెట్ ఛేదిస్తే ఎందరో నిర్దోషులు రక్షింపబడతారు అన్నాడు ప్రాధేయపూర్వకంగా. సరే, ప్రయత్నిస్తాం. Hope everything is in your favour అన్నాడు అతను కరచాలనం చేస్తూ. అతను ఇంటికొచ్చేసరికి గేటు దగ్గరే ఎదురుపడ్డాడు శేషావతారం. ఏంటిది బాబు, మీరు పనిగట్టుకుని మా ఇంటికొచ్చినప్పుడే అనుకున్నా నా కొంప మునుగుతుందని. నా కొడుకు నిర్దోషి బాబు. చూడండి శేషావతారం, దోషుల్నే సాక్షులు లేకపోతే వదిలివేస్తున్న ఈ రోజుల్లో నిర్దోషులను శిక్షిస్తారనుకోవడం నీ భ్రమ అన్నాడు తాపీగా రాజా. మావాడే దొరికాడా? అమర్ను హత్య చేయడానికి ప్రయత్నించినప్పటి నుండి గాలిస్తున్నాను, నిజంగా దొరికాడు. మావాడే చంపాడని నమ్మకమేమిటి, సాక్ష్యమేమిటి? అసలు పరువు నష్టం దావా వేస్తాను అన్నాడు. వే వేయ్, డబ్బు కావాలంటే నేనిస్తాను. My dear Seshavataram, అమర్ను పొడుస్తుంటే వాడు ఒకళ్ళ చేతిలో కత్తిలాక్కుని పొడిస్తే చెంప తెగింది. ఆ చెంప తెగినవాడు నీ కొడుకు. అతడిని ఆటోలో తీసుకువెళ్లి చార్మినార్ దగ్గర ప్రైవేట్ నర్సింగ్ హోంలో కుట్లు వేయించిన సంగతి అప్పుడే మర్చిపోయావా? అంత అబద్ధం అరిచాడు. అది కోర్టులో రుజువు చేయి. కారు లోపలికి పోనిచ్చాడు. శిల్ప కాస్త మనుషుల్లో పడింది. ఆమెను అడగాలా వద్దా అని సంశయిస్తుండగానే ఆమె తుఫాన్లా గదిలోకొచ్చింది. రాజేంద్రగారు, రాజేంద్రగారు, ఇది నిజమా అని రెండు భుజాలు పట్టి కుదిపింది. ఈ గారు ఏంటి శిల్ప, అసలు ఏ సంగతి? ధర్మరాజుగారి అసలు కొడుకు మీరా? మీరా మీరా లేదు రాజా నవ్వి ఆమె రెండు చేతులు గుప్పిట్లో బంధించాడు. ఇది పరిహాసానికి సమయం కాదు. అవును శిల్ప, కాని ఈ అసలు కొడుకు వడ్డీ కొడుకు అన్న విషయం నేను అంగీకరించను. నాన్నగారు ఈ విషయంలో చాలా సంకుచితంగా ఆలోచించారు అన్నాడు. ఆమె అతన్నే గుడ్లప్పగించి చూసింది. కులహీనుడని ధనహీనుడని తల్లి ఎంత అవమానించింది అతన్ని. ఎన్ని చిత్రాలు జరుగుతున్నాయి ఈ ప్రపంచంలో.
శిల్ప, నా సంగతి నీకు తెలీదా? డబ్బు హోదా కావాలని ఎప్పుడైనా అన్నానా? రాజేంద్ర గారు, అంత కృత్రిమంగా ఎందుకు పిలుస్తావు? రాజానే పిలువు అన్నాడు ఆమెను సోఫాలో కూర్చుండబెట్టి. రాజా, ఇదంతా ఇదంతా నిజమా? నిజమే శిల్ప, మన జీవితాలు నమ్మలేని నిజాలుగా మారాయి. అతను క్లుప్తంగా అమర తనకు ఏమవుతారో చెప్పాడు. ఎందుకలా జరిగిందో వివరించాడు. శిల్ప నిజంగా శిల్పాకృతి దాల్చినట్టు కూర్చుండిపోయింది. శిల్ప, ఆనాడు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకో అన్నాడు. నర్సు ఫ్రూట్ జ్యూస్ తెచ్చింది. విసుగ్గా ఆమె వంక చూసి ఫ్రూట్ జ్యూస్ తీసుకుని తాగింది. రాజేంద్ర గారు, ప్లీజ్ శిల్ప, రాజాని పిలువు అన్నాడు. ఆ రోజు నువ్వు వెళ్ళిపోయావు. అమరబాబు తేలిగ్గా నిట్టూర్చాడు. శిల్ప, వాడుంటే నాపై హత్యా ప్రయత్నం చేసిన వాళ్లను వదిలిపెట్టడు. పగతో పగ ఆరిపోదు. పగ జయం సాధించలేదని తెలుసుగా అన్నాడు. ఆ తర్వాత చాలాసేపు నీ గురించే చెప్పారు. హెవీగా ఉంది, ఒక కప్పు పాలు తెచ్చిపెట్టమని అడిగారు. అలా అయితే నేను పాలే తీసుకుంటాను అన్నాను. పతివ్రత లక్షణం కాబోలు అని నవ్వారు. అప్పుడే భీమశంకరం గారు, సావిత్రమ్మ వచ్చారు. వాళ్లతో నవ్వుతూ సరదాగా మాట్లాడి పంపాడు. నేను ఇద్దరికీ పాలు కలుపునొచ్చాను. ఏదో మర్చిపోయినట్టు భీమశంకరం గారు తిరిగొచ్చారు. దేనికో ఆయన అమ్మ ఘర్షణ పడుతున్నారు. పాలు బల్ల మీద పెట్టి బయటకొచ్చాను. పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేడు గాని నాపై అధికారం చూపిస్తాడు అంటోంది అమ్మ. వాళ్లంతా వెళ్ళిపోయారు. నేను గదిలోకొచ్చాను. అప్పటికే అమరబాబు పాలు సగానికి పైగా తాగేశారు. నేను శనిలా చెరిసగం తాగాల్సిన పాలు అప్పుడే తాగారా అని నా గ్లాసులోని పాలు సగం వారి గ్లాసులో పోశాను. ఈరోజు ఎన్ని పాలైనా తాగుతాను శిల్ప, నా తలపై నుండి పెద్ద భారం దిగిపోయింది అన్నారు. శ్రీలక్ష్మికి రాజా అంటే ఎంతో అభిమానం. అసలు అక్కయ్యకి బుద్ధి లేదు అన్నారు. అతనికి సిగరెట్ కావాలంటే ఇచ్చాను. రెండు దమ్ముల్లాగి తల దిమ్ముగా ఉంది శిల్ప అని సిగరెట్ యాస్ట్రేలో వేశారు. అలసిపోయారు, రక్తం చాలా పోయింది. మీరింకా విశ్రాంతి తీసుకోవాలి అని దుప్పటి కప్పాను. లైట్ ఆర్పి బెడ్ లైట్ వేశాను. దోమతెర దించబోతున్న నా చేతిని పెదవులకు తాకించుకుని వదిలారు. వచ్చి నా గదిలో పడుకున్నాను. తల దిమ్ముగా అనిపించింది. లైట్ ఆర్పి నువ్వు బాంబేలో ఉండుంటావు, నన్ను గురించి ఆలోచిస్తావా అనుకుంటూ కళ్ళు మూసుకున్నాను. అంతే గుర్తుంది. తెల్లవారేసరికి పోలీసులు నల్లగా కమిలిపోయిన అమర్బాబు దోమతెరలో నిర్జీవంగా పడున్నారు. రాత్రి పాలిచ్చిందామే అన్నారు ఎవరో. నాకు మాత్రం తల తిరిగిపోసాగింది. తూలాను. అమర్ను చంపింది కాక ఇంకా వేషాలేస్తోంది వేషాలు అన్నారు. లేదు లేదు, అమర్ని చంపలేదు అన్నాను. ఎవరూ నా మాట వినలేదు. నడుస్తూ స్పృహ తప్పాను. విషం నా పాలల్లో కూడా కలపబడింది. పాపిష్టిదాన్ని. సగానికి పైగా పాలు ఆయన గ్లాసులో పోశాను. అందుకే విషం నాపై పనిచేయలేదు. నా మెదడు మొద్దుబారిపోయింది అంది. ఆనాటి దృశ్యం ఇప్పుడే చూసినంతగా బాధపడింది. అదో పీడకలలా మరిచిపో శిల్ప అన్నాడు ఓదార్పుగా.
ఎలా మరుస్తాను రాజా? ఆ కొద్ది రోజుల్లో అమర్బాబు మంచితనం ఎంతగా ఆకట్టుకుందో చెప్పలేను. ప్రియుడిగా నా హృదయంలో చోటున్నా లేకపోయినా వ్యక్తిగా అతని పట్ల మహోన్నత భావం నాలో చోటు చేసుకుంది అంది కళ్ళు తుడుచుకుని. రాజా కళ్ళు కూడా చెమర్చాయి. శిల్ప, మీ గదిలోకొచ్చి వెళ్ళిన వాళ్ళు మీ పాలల్లో విషం కలిపే అవకాశం లేదు కదా? అవును, ఒకవేళ అవకాశం ఉన్నా భీమశంకరం గారు ఆ పనిచేస్తారంటే నమ్మలేకుండా ఉన్నాను అంది శిల్ప. నాకు అదే అపనమ్మకంగా ఉంది. నీ పాలల్లో కూడా విషం కలిపారు కాబట్టి మీ అమ్మగారి ప్రమేయం ఉండదు. నువ్వు సగానికి పైగా పాలు అమరకిస్తావని ఆమెకు తెలీదుగా అన్నాడు సాలోచనగా. రాజా, గంగును గట్టిగా అడిగితే ఆ రోజు వంటింట్లోకి ఎవరైనా వచ్చారేమో తెలుస్తుంది అంది శిల్ప. అతను తల పంకించాడు. అతని అనుమానాలు అతనుకున్నాయి. అసలే సగం చచ్చిన పాముల్లా ఉన్న వ్యక్తులను రచ్చకీడిస్తే ప్రయోజనం ఉంటుందా? తను మౌనం వహిస్తే దేవుళ్లాంటి వ్యక్తి ఉరికమ్మం ఎక్కుతాడు. ఒకసారి గంగును పిలిచడుగు రాజా. అలాగే, నువ్వు ఆవేశపడకు శిల్ప. ఆవేశం కాదు రాజా, ఆవేదనతో నా మతి పోతోంది. అమర్బాబు పసిపిల్లాడి కంటే సున్నితమైన మనసు గలవాడు. అంత మంచివారి ప్రపంచంలో బ్రతకలేరేమో అనిపిస్తోంది అంది దీర్ఘంగా నిట్టూరుస్తూ. సమయం పరిగెట్టింది. మా జీవితాలను చూసైనా అవసరానికి మించిన డబ్బుంటే ఎంత అనర్థమో ఈ పెద్దలు గ్రహిస్తే బావుణ్ణు. పిల్లలకు సుఖశాంతులుండాలంటే విద్యాబుద్ధులు చెప్పించాలి అని తెలియక పక్కవాణ్ణి పీడించి సంపాదిస్తారు అన్నాడు. అతను త్వరగా మెట్ల దగ్గరకొచ్చాడు. గంగు, ఒరే ఒక కప్పు టీ పట్రా కేకలు వేశాడు. అతనొచ్చి కూర్చున్నాడు. పోలీసులు ఇంట్రాగేట్ చేస్తే ఏం తెలీదన్న గంగు తనకు నిజం చెబుతాడా? అయినా ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా. రాజా, ఆ నర్సును పంపించే, నాకు ఆమెను చూస్తే యమదూతను చూసినట్టుంది. పొరపాటు పడుతున్నావు శిల్ప, మన ఆత్మీయులు కూడా చేయలేని పనులు వారు చేస్తున్నారు అన్నాడు చిన్నగా నవ్వి. టీ ట్రేతో శ్రీలక్ష్మి వచ్చింది. నువ్వు తెచ్చావేం లక్ష్మి అన్నాడు ట్రే అందుకుని బల్ల మీద పెడుతూ. నేను తీసుకురాకూడదా? అలా కాదమ్మా, గంగు ఏమయ్యాడు అన్నాడు. వాళ్ళమ్మకు సుస్థిగా ఉందని ఉదయమే వెళ్ళిపోయాడు మావయ్య అంది శ్రీలక్ష్మి. పక్కలో బల్లెం దిగినంతగా ఉలిక్కిపడ్డాడు. ఎవరు పంపారు అతన్ని? ఏం, అమ్మే పంపింది అంది శ్రీలక్ష్మి. ఆ, అమ్మ పంపిందా? రాజాముఖం ఎర్రబారింది. అక్క అనుకుని రెండేసి మెట్లు ఒక్కసారే దిగాడు. సందేహం లేదు, గంగును వశపరుచుకుని విషప్రయోగం చేయించి ఏం ఎరగనట్టు నటిస్తుందా? ఆమె గదిలో ఆవేశంగా అడుగుపెట్టి టక్కున ఆగిపోయాడు. తెల్లచీర, విరబోసుకున్న జుట్టుతో చేతిలో భగవద్గీత పట్టుకుని కళ్ళు మూసుకుని సావిత్రమ్మ, నన్ను నన్నింకా పరీక్షిస్తున్నావా తండ్రి? ఏ పాపమూ ఎరుగని ఆ అమాయకుణ్ణి ఎలా రక్షించను అన్నట్టు కదులుతున్నాయి ఆమె పెదవులు, కళ్ళు వర్షిస్తున్నాయి. రాజా ఆవేశం చప్పగా చల్లారిపోయింది. అక్కా, అక్కయ్యా పిలిచాడు.
రా రాజా అంది పుస్తకం పక్కన పెడుతూ. గంగు వెళ్ళిపోయాడక్కా? కోపం అణుచుకుని నిదానంగా అడిగాడు. అవును రాజా, వాడు వెళ్ళిపోయాడు. తల్లికి బాగలేదట. మనింట్లో మొదటుండిపోయిన చిత్తమ్మ కొడుకుని పంపిస్తానంది అంది అతి ప్రశాంతంగా. నీ బండారం బయటపడుతుందని పంపావు అనబోయి మాటలు మింగేశాడు. మీ బావగారు విడుదలయ్యే అవకాశమే లేదా? ప్రయత్నిస్తున్నాను, ఎన్నో గ్రహాలు అడ్డుపడుతున్నాయి అన్నాడు. ఆమె గాఢంగా నిట్టూర్చింది. ఎంత నాటకం ఆడుతోంది అనుకున్నాడు. అతను బయటకొచ్చి కారు తీశాడు. ఇది వరలో గంగు వారం రోజులు రాకపోతే సైకిల్పై వెళ్లి కనుక్కునొచ్చాడు. అతని ఊరు దగ్గరలోనే అల్లిబావి అనుంది. అక్కడికి రాజా వెళ్లేసరికి గంగు అతని తల్లి ఊరు విడిచి వెళ్ళిపోయారట పక్కింటామంది. ఎక్కడికి వెళ్లారో తెలీదా? మాకేం చెప్పలే. పన్నెండు గంటల యాలయ్యుంటాది. పోరడొచ్చిండు, సెలవు మీద వచ్చిండనుకున్నా. ఒంటి గంటకిద్దరు ఏడకో బోయిండ్రు అన్నదామె. గంగు తల్లికి అన్నతమ్ముల్లేరా? ఒక్క మేనమామ లస్కరు దావకాల్లో ఉన్నాడు. మరి గాడికే పోయిండ్రేమో అంది. చేసేది లేక కారును వెనక్కు తిప్పాడు. మళ్లీ రివర్స్లోనే ఆమె దగ్గరకు వెళ్ళాడు. గంగు మేనమామ పేరు తెలుసా? యాదయ్య. బడి పనికెళ్ళి పడి కాలు ఇరగొట్టుకున్నాడు అంది. అతను ఆలోచించక కారు వెనక్కు తిప్పాడు. అప్పటికే ఐదు గంటలయింది. యాదయ్యను చూడ్డానికి గంగు తల్లి వెళ్ళిన ఆరు గంటల వరకు అక్కడుంటారు. గాంధీ ఆసుపత్రి బయట గేటు దగ్గర నిల్చున్నాడు. తెలిసిన వాళ్లు పలకరించి వెళ్ళిపోతున్నారు. ఎందుకొచ్చారని అడుగుతున్నారు. ఒక మిత్రుని కోసం ఎదురు చూస్తున్నాను. ఆ వాతావరణం వాసన చిరాగ్గా ఉంది. తనకే గనక అధికారం ఉంటే ఈ ఇరుకు సందుల్లో నుండి ఆసుపత్రి భవనం పీకి పారేయించేవాణ్ణి అనుకున్నాడు. అతను లోపలికే వెళ్లేవాడు. కాని తనను దూరంగా ఉండగానే చూసి పారిపోతాడేమో, గేటు దగ్గరైతే పట్టుకోవచ్చు అనుకున్నాడు. మాటిమాటికి వాచికేసి చూసుకున్నాడు. ఆరు గంటలకు తల్లి గంగు ఇద్దరూ ముచ్చట్లాడుకుంటూ వస్తున్నారు. రాజా దగ్గరగా రానిచ్చాడు. ఏరా గంగు, చెప్పకుండా వచ్చేసావేటి? గంగు కాళ్ళు నేల కత్తుకుపోయి ఆగిపోయాడు. వాడి కళ్ళు నేలను అతుకుపోయాయి. అమ్మగారికి చెప్పే వచ్చాడండి దొర అందా తల్లి. ఎన్ని రోజులైంది మీ తమ్ముడు బండి మీద నుండి పడి? నెలాయ్యా, నెలనాడే చెంపి పంపినా రాలేదు, పనుందేమో అనుకున్నా అన్నదామె. గంగనుంచమంటావా? ఆ ఉంటే మంచిదే దొరా అంది బుర్ర బరబరా గోకేస్తూ. ఓ యాభై రూపాయలు తీసిచ్చాడు. మీ పనెందుకు ఖరాబు కావాలే దొరా, తోలకపో అంది రూపాయలు రొంపిన దోపుకుని. నేను రెండు రోజులుండి వస్తా భయం భయంగా అన్నాడు గంగు. మళ్ళీ నేను తీసుకొస్తాను కదా అన్నాడు కారు డోరు తీసి పట్టుకుంటూ. గంగు పరుగు తీశాడు. రాజా మెరుపులా వాడి చెయ్యి దొరకబుచ్చుకున్నాడు. ఏంటి దొరా, ఏమైంది? తల్లొచ్చింది. గంగు పెద్ద పీటను ఏడుపు లంకించుకున్నాడు. నాకేం తెలవదు బాబు, నన్ను పోలీసులకు ఇవ్వద్దు, నాకేం తెలీదు, ఒట్టు అరుస్తున్నాడు. వదలండి దొరా, నా బిడ్డేం చేసిండు? తల్లి నోరు పెద్దదైంది. రాజా చుట్టూ మూగుతున్న జనాన్ని చూశాడు. ఇక తను మర్యాదగా ఉంటే లాభం లేదని తెలిసిపోయింది.
మర్యాదగా ఇద్దరు కారెక్కితే సరే సరే, లేదంటే నిజంగా పోలీసులను పిలుస్తాను అన్నాడు గంభీరంగా. ఏమైంది దొరా, మేమేం చేసినాం, పదరా. కొడుకును కారులో కోలేసింది. ముగ్గురు కలిసి రాజా మొదటుండే ఒంటి స్తంభం మేళ్లోకి వెళ్లారు. రాజా ప్రమాదం ఏం లేదని హామీ ఇచ్చాడు. గంగు ఏడుపు మాని నోరు విప్పాడు. గంగు చెప్పింది వింటుంటే రాజా మతిపోసాగింది. ఇదేంటిలా జరిగింది? ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటి? గంగు చెప్పిందంతా వింటే శిల్ప బ్రతుకుతుందా? స్వార్థం జయించిపోయింది. కాని అంతరాళంలో అట్టడుకుపోయిన నిజాయితీ నేనున్నానంటూ వచ్చింది. గంగు, నీకేం భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు. రెండు మూడు రోజులు ఈ గదిలోనే ఉండాలి మీరు అన్నాడు. మా పోరందేం తప్పుంది దొరా? చూడమ్మా, మనం తప్పు చేయకపోయినా తప్పు చేసేవారిని చూస్తే తప్పక అందులో భాగం మనకు ఉంటుంది. నా చిన్నప్పుడు ఆంధ్రం ఊళ్ళో ఉండేవారం. మా పొలాల దగ్గర పనిచేసే పిల్లకాయలు తాటి చెట్టు కట్టిన లొట్లు విడిచారు, కళ్ళు తాగారు. వాళ్లతో చేరినందుకు పెద్దబాబు, అదే మా నాన్నగారు కొట్టారు. పెద్దబాబుకి ఎలా తెలిసిందని జీతగాళ్లు వెలివేశారు అన్నాడు. నా బిడ్డకేం కాదంటే నేను నిజంగా ఏడ్నే ఉంటా బాబు అన్నదా తల్లి. నీ గంగుకేం కాదు, నేనున్నానుగా. ఎవరి మాటలో విని పారిపోదామని తప్పించుకుందామని అనుకుంటే నా పూచి లేదు అన్నాడు. అలా చెయ్యందొరా, కాళ్ళు పట్టుకుంది ఆ తల్లి. వాళ్లను అక్కడ వదిలేసి ఓ కన్నేసుంచమని ఇంటావిడితో చెప్పి కిందకొచ్చాడు. అతని కారు తిన్నగా జైలుకు వెళ్ళింది. అసలు కాలమే మారిపోయిందయ్యా, నువ్వు నన్ను సలహా అడగడమా? బావుంది బావుంది అన్నాడు భీమశంకరం. అసలే గెడకర్రలా ఉండే అతను గెడ్డం పెరిగి మరీ సన్నగా పుల్లలా తయారయ్యాడు. ఒక ముఖమే కనిపిస్తోంది. నా మాట వినండి బావగారు. ఏంట్రాజా? ఆ బావగారు అన్న పదం విని నాదస్వరం విన్న నాగుపాములా అయ్యాడతను. గంగు చెప్పింది. అతను ఆనాడు జరిగిన కథంతా చెప్పాడు. సావిత్రలా కనిపిస్తుంది గాని అంత కఠినాత్మురాలు కాదురా. మహాత్ములంటే ఎక్కడో లేరు, భీమశంకరం లాంటి వారే మహాత్ములు. తన బలహీనత, భార్య కోరికలు తెలిసిన వారు ఎందరుంటారు? ఆయన మహాత్ముడు. ఏంట్రా కన్నీరు? బావా, అతని చేతుల్లో ముఖం దాచుకుని స్వాంతన పొందాడు. నన్నేం చేయమంటావు చెప్పు. రాజా, నా జీవితం బయటైనా ఎక్కడైనా ఒకటేరా. నా అవసరం ఎవరికుంది చెప్పు. ఇప్పుడు డొంకంతా కదిలించి నీ జీవితం అశాంతిపాలు చేసుకోకు. శ్రీలక్ష్మికి తగిన సంబంధం చూసి వివాహం చేయి అన్నాడు శాంతంగా. రాజా అదిరిపడ్డాడు. ఈ సౌమ్యుడికి, శాంతి స్వరూపుడికి చెయ్యని నేరానికి శిక్ష ఏమిటి పరీక్ష? ఆలోచించక రాజా, ఆనాడే నా మాట వింటే మీ నాన్న బాగుపడేవాడు. ఇప్పుడు నువ్వు నా మాట వినరా అన్నాడు బ్రతిమలాడుతూ. బావా, ఆప్యాయత అనురాగం అంటే ఎలా ఉంటాయో చెవిచూపిన నిన్ను ఇక్కడొదిలి సంతోషంగా ఎలా ఉంటాననుకున్నావు? ఆర్తిగా అడిగాడు. పర్వాలేదురా, ఇన్ని ఉద్యమాలు జరుగుతున్నాయి, ఇన్ని కథలు వింటున్నాం, అన్నీ న్యాయంగా న్యాయం కోసం జరుగుతున్నాయా అన్నాడు.
రాజా ఎంత ఆలోచించినా భీమశంకరం చెప్పింది సమంజసంగా కనిపించలేదు. అతని దగ్గర సెలవు తీసుకునొచ్చి కారులో కూర్చున్నాడు. అప్పుడే తోలడం నేర్చుకున్నట్లు మెల్లగా నడుపుతూ శిల్పిల్లు చేరుకున్నాడు. శిల్ప జడల్లుకుంటూ బయటకొచ్చింది. రండి రండి అంది ప్రసన్న వదనంతో. రాజా వెనక్కు తిరిగాడు. అదేంటి? కంగారుగా అడిగింది. ఈ డీ ఏంటి డీ అన్నాడు చిరుకోపంగా. అలా అడుగు నాయనా, ఒకటే మర్యాదలు. అయినా రాజా, నువ్వు నా మేనల్లుడివే బాబు. గిరిజమ్మ ఆప్యాయత కురిపిస్తూ అడిగింది. ఆమె ప్రశ్న జవాబు విననట్టే అక్కడున్న మోడాపై కూర్చున్నాడు. అదేంటి రాజా, ఆ శేషావతారం ఒకటే గోల పెడుతున్నాడు, వాడి కొడుకు వెర్రిపీనుగా అంది గిరిజమ్మ. ఏం చేస్తాం, నేరస్తులు ఎప్పుడూ తప్పించుకోలేరు అన్నాడు దృఢంగా ఆమెను క్రీగంట చూస్తూ. ఇంతలో శిల్ప పళ్ళు కోసిన ప్లేటు టీ తెచ్చింది. ఇప్పుడేం వద్దు శిల్ప, పది నిమిషాలు అలా బయటకొస్తావా? నువ్వు అలా అడగడం ఏం బావుండలేదు బాబు, పదాను ఎలా రాదో చూడు. గిరిజమ్మ నవ్వింది. పదండి. కాదు పద అంది శిల్ప. ఆమె టీ తీసుకోమని బలవంతం చేయలేదు. ఒకనాడు రాజా అదే ఇంట్లో గుప్పెడు మెతుకుల కోసం, కప్పుడు టీ కోసం అమానుషంగా అవమానింపబడ్డాడు. ఇప్పుడు అవన్నీ గుర్తు చేసి బాధపెట్టదలుచుకోలేదు. ఇద్దరూ కారులో టివోలీ థియేటర్ దగ్గర దిగారు. సినిమాకా? ఆశ్చర్యంగా చూసింది. కాదు, ఓ కథ వినాలి నువ్వు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావు, అప్సెట్ అవ్వద్దు. అంత సీరియస్ విషయమా? కాదు, పద అన్నాడు. ఇద్దరూ వెళ్ళి ఒక మూల కూర్చున్నారు. చెప్పండి రాజా, ఈ ఉత్కంఠత భరించలేకుండా ఉన్నాను. వినుశిల్ప, ఒక బీద కుర్రాడు బీదవాణ్ణి అనుకుని ఒక సామాన్యుల అమ్మాయిని ప్రేమించాడు, అభిమానించాడు. అకస్మాత్తుగా అతను రాజపుత్రుడని బయటపడింది. రాజుగారి ఉంపుడుగత్తాడిన నాటకం వల్ల ఆ అబ్బాయి అజ్ఞాతంగా బ్రతకాల్సొచ్చింది. నీకు మతిపోలేదు కదా అన్నట్టు చూసింది శిల్ప. పూర్తిగా విను శిల్ప, అతను రాజమహల్లో ఉక్కిరిబిక్కిరైపోయాడు. అక్కడ పరిస్థితులు ఊహించని మలుపు తిరుగుతున్నాయి. రాజకుమారుడి స్నేహితుడు ఉంపుడుగత్తె కొడుకు హత్య చేయబడ్డాడు. ఆపురాజా, శిల్ప నవ్వింది. అతను ఏంటన్నట్టు చూశాడు. ఆ బీదబ్బాయి తను ప్రేమించిన అమ్మాయిని స్నేహితుని కోసం త్యాగం చేశాడు. స్నేహితుడేమో హత్య కావింపబడ్డాడు. ఆ అమ్మాయిని ఏం చేయాలని కదూ అంది కందిన ముఖంతో. సెంట్ పర్సెంట్ రాంగ్, నా మీద నమ్మకం ఉంది కదూ. అబ్బా, ఎన్నిసార్లు అడుగుతావు శిల్ప? కాసేపటికి అమర్ను చంపింది నువ్వే. నువ్వు జైల్లో ఉండి భీమశంకరాన్ని విడిపించు అంటే కూడా నేనేం వెనకాడను అంది ఆవేశంగా. శిల్ప, నాపై ఇంకా నీకు అంత అభిమానం ఉన్నందుకు ధన్యవాదాలు. నా కథ పూర్తిగా విని పరిష్కారం చెప్పు. శిల్ప ఒక్క నిమిషం ఆలోచించింది. తనను చేసుకోవాలా శ్రీలక్ష్మీనా? ఎవరిని చేసుకోవాలి అని కాబోలు. తను రాజా కోసం ఏమైనా చేస్తుంది. చెప్పు రాజా. ఆ హత్యానేరం ఆ బీదపిల్ల మీద పడింది. రాజకుమారుని క్షేమం ఆశించి అతని బావమరిది ఆ నేరం నెత్తిన వేసుకున్నాడు. అతనేం వెర్రివాడే వేసుకోలేదు. తన భార్యను రక్షించుకోవాలని, పరువు ప్రతిష్టలు కాపాడాలని అంది చురుకుగా.
కాదు, పొరబడుతున్నావు. ఎప్పుడైతే అసలు రాజకుమారుని ఉదాంతం తెలిసిందో అప్పుడే. ఆగిపోయాడు. అప్పుడే ఏమైంది? అప్పుడే ఆ బీదవాడుగా ఉన్నప్పుడు రాజకుమారుడు ప్రేమించిన అమ్మాయి తల్లి రాజుగారి ఉంపుడుగత్తే దూరపు బంధువులు. అసలు విషయం బయటకొస్తే రాజకుమారుడు స్నేహితునికి తన కూతురినిచ్చే ఏర్పాటు చేశాడు. అతి సామాన్యుడు తనకు బంధువు అయిన వారికి కూతురినివ్వడం ఇష్టం లేక ఆ అమ్మాయి తల్లి హత్య చేసిందంటే? అసంభవం రాజా, అసంభవం. నువ్వంటుందేమిటి? అక్కడ చేరిన దుష్టశక్తుల ద్వారా అసలు రాజకుమారుడెవరో తెలుసుకున్న ఆ తల్లికి మతిపోయింది. తన ప్రత్యర్థి అన్న భార్య ఎవరికో ఉంపుడుగత్తిగా ఉండి కన్న కొడుక్క తన కూతుర్నివ్వడం అని బాధపడింది. అప్పటికే నకిలీ రాజకుమారుడిపై ఇంకా దాపరికం దేనికి, అమరపై అనరాదు? ఆమెకు కన్నీరు ఆగడం లేదు. అమర్కు సావిత్రమ్మ, హరిశ్చంద్ర ఇద్దరూ ప్రత్యర్థులే. అదికాక ఒకసారి అతనిపై హత్యా ప్రయత్నం జరిగింది కాబట్టి ఇప్పుడు అమర్ చంపబడ్డా తనపైకి రాదనుకుంది. ఆ నమ్మకంతోనే పాలల్లో విషం కలిపింది. సూది మొనంత అనుమానం రాకూడదని తక్కువ డోసు నీ పాలల్లో కలిపింది. కాదు, ఇది అబద్ధం అంది అతని చేతులు పిచ్చిగా కుదుపుతూ. రిలాక్స్ శిల్ప, అందుకే నీకు చెప్పొద్దనుకున్నాను. కానీ అనవసరంగా ఒక నిర్దోషిని ఉరికంబం ఎక్కించలేక చెప్పాను అన్నాడు. ఎవరు చెప్పారు ఈ అభూత కల్పన? ఆ సావిత్రమ్మే ఉంటుంది, అవునా అంది కోపంగా. ఆమె హృదయంలో చీకటిలా ప్రకృతంతా నల్లని ముసుగు కప్పుకున్నట్టయింది.